గంజాయి అక్రమ రవాణా చేస్తున్న నలుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు ఈస్ట్ జోన్ డీఎస్పీ బి విద్య తెలిపారు. బొమ్మూరు పోలీస్ స్టేషన్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్నారన్న సమాచారంతో బొమ్మూరు ఎస్ఐ మురళీమోహన్ దివాన్ చెరువు వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా కారు, వ్యానులో గంజాయిని గుర్తించారని అన్నారు. నిందితులు గంజాయిని ఒడిశాలోని బరంపురానికి చెందిన రాము వద్ద కొనుగోలు చేసి కర్ణాటకకు రవాణా చేస్తున్నారని తెలిపారు. కర్ణాటకకు చెందిన ఇస్మాయిల్ షరీఫ్, మన్సూర్, సుల్తాన్ సలీం సుల్తాన్ సలీం మస్తాన్ అలీ ఖాన్లను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్ల రూపాయల విలువైన మూడు వందల ముప్పై రెండు పాయింట్ తొమ్మిది ఒక కిలోల గంజాయి, వ్యాను, కారు, నాలుగు నాలుగు చరవాణులను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. నిందితులను రిమాండ్ నిమిత్తం ఆరో ఏజేఎఫ్సిఎఫ్ కోర్టులో హాజరుపరచనున్నట్లు డీఎస్పీ తెలిపారు.
గంజాయి ఇలాంటి మాస్టర్ గారి స్టార్ అండి. గాంజాయిపై ఉక్కు పాదమా? ఇది పనిచేయట్లేదు కదా.
అటు ఎన్ని చివరికి చివరికి.
వాళ్ళకి నీకు కనిపించదు కదా, మీరే తీసుకెళ్ళండి.
ఓ స్టెప్ ఎక్కండి, పర్లేదు. ఇలా జరగమను. ఓ స్టెప్ ఎక్కించండి మీరు. ఓకేనా? ఓకే.
ఓకే అన్న, సివిల్ డ్రెస్ చొక్కా అన్న, నువ్వు వచ్చేసి డ్రెస్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి రా. ఆ, ఇప్పుడు ఉండన్న, నువ్వు ఉండు, పర్వాలేదు.
పర్లేదు, నువ్వు కూడా కలిసిపోతావేమో.
అదే.
అందులో ఇరువురు వ్యక్తులు కారు బయట.
లేదు, ఫస్ట్ కారు ఆపాను, అది వెనక్కి వెళ్ళి తిప్పి కారు ఆపగానే యాభై మీటర్ల దూరంలో పట్టుకున్నాను.
నమస్తే అండి. నిన్న evening East Godavari district Bommuru police station పరిధిలో గల దీవాన్ చెరువు దగ్గర జీరో పాయింట్లో వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఎస్ఐ మురళీమోహన్ గారు. ఫోర్ ఓ క్లాక్ నుంచి మాకు మామూలుగా షెడ్యూల్ ప్రకారం ఎయిట్ వరకు వెహికల్ చెకింగ్ ఇచ్చాము. వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా అరౌండ్ ఫైవ్ థర్టీ పిఎం ఒక కారు అండ్ దాని వెనకాల ఇంకొక వ్యాను చెకింగ్కి వస్తూ వస్తూ పోలీసులను చూసి వెనక్కి తిరిగి సైడ్ టర్న్ తీసుకుంటున్నట్టు అనిపించి వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగిందండి. కారులో ఇద్దరు వ్యక్తులు అండ్ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకున్నారు. వాళ్ళతో పాటు కారులో ఒక కేజీ అండ్ వ్యాన్లో three hundred and thirty two kgs of గాంజాని పట్టుకోవడం జరిగింది. It's a very big catch and దీని విలువ సుమారు కోటి అరవై లక్షలు ఉంటుంది.
వీళ్ళ నలుగురిలో ఒక వ్యక్తి ఆ, మీద ఆల్రెడీ నాలుగు గాంజా కేసులు ఉన్నాయండి. వీళ్ళ నలుగురు కూడా ఆ, కర్ణాటక చిక్బళ్ళాపూర్ డిస్టిక్, చిక్బళ్ళాపూర్ ఏరియాకి చెందిన వాళ్ళు. అందులో ఒకరు మాత్రం అనంతపూర్ డిస్టిక్కి చెందినవారు, మిగతా ముగ్గురు చిక్బళ్ళాపూర్ వాళ్ళు. వీళ్ళందరూ కలిసి ఆ, ఒరిస్సాలో ఉన్న ఒరిస్సాలో ఏరియా ఫారెస్ట్ ఏరియా దగ్గర నుంచి గాంజా రాము అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొని బరంపురం నుంచి బెంగళూరుకి తరలిస్తూ ఉండగా మధ్యలో మనకి ఇక్కడ రాజమండ్రిలో పట్టుకోవడం జరిగిందండి. ఆ, ఈ కేసులో ఆ, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారు సర్చ్ చేసి దీన్ని బాగా చేసినందుకు నేను ఎస్ఐ మురళి గారిని అండ్ సిఐ కాశీ విశ్వనాథం గారిని, బొమ్మూరు పోలీసులను, అలాగే మాకు నిరంతరం గైడెన్స్ ఇస్తూ ఈ గాంజా మెనస్ మీద చాలా మంచి గైడెన్స్ ఇస్తూ ఉన్న మా ఎస్పీ గారు నరసింహకిషోర్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ, మనందరికీ తెలుసు, ganja has become a social menace. ఈ మధ్య యువతరం చాలా గాంజాకి అ- అలవాటు పడి ఆ, రకరకాలుగా అఫెక్ట్ అయిపోతున్నారు. అండ్ that two అమ్మాయిలు కూడా ఈ మధ్య అఫెక్ట్ అవుతున్నారు. సో గాంజా మీద ఉక్కుపాదం అనేది మా రాష్ట్ర డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన నినాదం అండి. దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాము. And as a East Sub Division police officer, I hereby ascertain my commitment to no ganja and no drugs. Thank you. అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని మీద నాలుగు కేసులు ఉన్నాయండి. అందులో మూడు కర్ణాటకవి అండ్ సారీ, రె నాలుగు కూడా కర్ణాటకలో, రెండు బెంగళూరులో ఉన్నాయి, రెండు మైసూర్లో ఉన్నాయి. ఎస్.
అంటే చాలా రోజులకి పెద్ద కేసు దొరికింది. ఏ విధంగా?
పోలీస్ స్టేషన్స్ చేయాల్సి ఉంటుంది.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాం. We have we will give information. Usually P D Act మీద కొన్ని క్రైటీరియా ఉంటాయండి. ఇన్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఉండాలి, ఈ టైప్ ఆఫ్ కేసెస్ ఉండాలి అనేది ఉంటుంది. So when we give information, that concern police station will initiate P D Act as per necessity.